నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం పెళ్లి ఆలస్యం అవుతోంది అని కంప్లైంట్ చేసేది మనం వింటూనే ఉంటాం.
నమస్తే అమ్మా.
మీ క్లయింట్స్ కూడా చెప్తూ ఉంటారు, వివాహం అవ్వట్లేదండి, అవ్వట్లేదు.
అవును. అవును.
అయిన తర్వాత పోనీ అయ్యింది, బాగానే కరెక్ట్ టైంకి అయింది, చక్కటి సంబంధం వచ్చిందని అనుకున్నాం. ఏదో చిన్న చిన్న ఈగో క్లాషెస్ కి డివోర్స్కి వెళ్ళిపోయారు, డివోర్స్ తీసేసుకున్నారు.
ఆ! అవును.
మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోండి అని అంటే ఒకంత భయం భయం ఉంటుంది కదా, ఫస్ట్ ఫెయిల్ అయింది, సెకండ్ ఎలా ఉంటుందో అన్న భయం ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఒకవేళ సెకండ్ కూడా ఫెయిల్ అయింది అని అంటే లైఫే స్మాష్ అయిపోయినట్టుగా డెఫినెట్ గా అంతకంటే అవమానం ఇంకొకటి ఉండదు.
హ్మ్. అవును. అవును.
రెండోసారి కూడా వివాహం ఇదయింది అంటే మరి రిలేటివ్స్ కానీ సొసైటీ కానీ ఎలా మనల్ని చూస్తుంది అన్న ఆలోచన ఖచ్చితంగా వస్తుంది.
అవును. సెట్ అవ్వలే. అవును.
అసలు వివాహం రీత్యా ఇన్ని ఇబ్బందులు ఫేస్ చేయడానికి గల కారణం ఏంటి? చాలా ఫ్రీక్వెంట్ గా చాలా మంది వివాహానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
అవును.
చాలా వరకు కోర్టు కేసులు డివోర్స్ కేసెస్.
అవునండి. అవును.
అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి ఏంటి రెమెడీ?
ఓకే. యాక్చువల్‌గా చాలా మందిలో ఏందంటే అసలు మేము మంచిగానే ఉన్నామండి. అసలు పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయి ఏదో గొడవ పెట్టుకుని ఆమె ఇష్టంతోనే ఉండాలని సరే ఆమె గురించి వీళ్ళు కూడా ఏందంటే కాంప్రమైజ్ అయితారు అన్ని విషయాల్లో. కానీ ఏమైతుంది అప్పుడు కూడా కొన్ని సమస్యలు వాళ్ళకి ఇష్టం ఉంటే ఉంటారు.
అవును
లేదంటే ఓకే వేరే మ్యారేజ్ గురించి వెళ్ళిపోతారు.
అవును
బట్ ఇక్కడ ఏమైతుందంటే కొన్ని జాతకాల్లో అబ్బాయి విషయంలో కూడా తప్పుంది. ఒక సో, ఒక అమ్మాయి విషయమే తప్పు అనడానికి కూడా కాదు. ఎందుకంటే భార్య వల్లదా తప్పని మనం అనలేము. సో, భర్త కూడా అలానే. సో, అతని వల్ల కూడా సమస్య వస్తది. బట్ ఇక్కడ చక్రంలో వీళ్ళకి ఏమైతుందంటే కొంతమంది ఎక్కువ ఏమైపోయిందంటే వాళ్ళకంటే సెల్ఫ్ ఇన్‌కమ్ ఉంది. సో, దానివల్ల ఏమైతుందంటే ఈయన ఒకవేళ అసలు మనం సరిగ్గా చూసుకోకపోయినా మనకి ఇన్‌కమ్ ఉంది. సో, అలానే డివోర్స్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. సో, ఇప్పుడు ఏమైతుందంటే కొన్ని ఫ్యామిలీలో చాలా అంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు రావడం. లేదా అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వల్ల వీళ్ళ ఫ్యామిలీ ఇట్లా వచ్చేస్తుంది.
కామన్
సో, ఈ వీళ్ళు మంచిగా కొన్ని చక్రాల్లో చూడండి వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు చాలా మంచిగా ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ పెద్దగా అయ్యి గొడవలు ఇష్యూ ఎక్కువ అయిపోయేసరికి వీళ్ళు డివోర్స్ వరకు వెళ్ళిపోయే స్టేజ్ కూడా వస్తారు. సో, ఇవి వచ్చి నేను జాతకం చూసిన వాళ్ళు చాలా. ఇప్పుడు మొన్న ఒక జాతకం చూశాను. తను అబ్రాడ్‌లో ఉన్నారు. బట్ ఆయనకేందంటే ఇంతవరకు వాళ్ళ మదర్ అన్ని పూజలు చేశారంట. మ్యారేజే కాలేదు అనే విషయం. అయితే మీరన్నట్టుగా మ్యారేజ్ అయ్యి సెకండ్ మ్యారేజ్ విషయం వెళ్తాము. కొంతమంది ఈ మ్యారేజే కాలేదు ఎంతో థర్టీ ప్లస్‌లో ఉండేవాళ్ళు ఉన్నారు.
అన్నారు, అంటున్నారు.
ఫార్టీ ప్లస్‌లో కూడా ఉన్నారు.
అవును
బట్ ఈయన చక్రము రిషభ లగ్నము ఎయిత్లో ఉన్న రాహు దశ జరుగుతుంది. తనకు ఏమైతుందంటే జాతక పరంగా అస్సలు ఎన్ని సంబంధాలు చూస్తున్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి అస్సలే సెట్ అవ్వలేదు.
ఫైవ్ ఇయర్స్ నుంచి
ఉమ్, ఉమ్, చూస్తున్నారు, ఒక్క సంబంధం కూడా సెట్ అవ్వదు. సరే ఇప్పుడు ఎన్ని మేము చేయకుండా పూజలే లేదని ఆమె చెప్పేశారు. నేను అన్నాను ఇక్కడ జాతకం చూడంగానే వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకుందే బాబు పెళ్లి విషయం గురించి అని చెప్పాను. కరెక్ట్ అని చెప్పారు. సరే తర్వాత తనకి ఎందుకు జరగలేదన్న విషయం మాట్లాడాను. ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ విషయం వస్తే ఇది వచ్చి ఎయిత్లో ఉన్న గ్రహము సెకండ్ హౌస్ చూడడము, ఎయిత్లో ఉన్న గ్రహాలకు సంబంధించిన దశ జరిగేది దానివల్ల తనకు మ్యారేజ్ డిలే అవుతుంది చెప్పాం. అదే కానీ అయిన వాళ్ళకి కూడా అసలు సెకండ్ మ్యారేజ్ విషయం ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే జాతక పరంగా వాళ్ళకి లెవెన్త్ హౌస్ అంటే లగ్నానికి లెవెన్త్ హౌస్ జాతకంలో సెకండ్ మ్యారేజ్ విషయం గురించి వచ్చేది.
ఓ అవుతుందా లేదా, ఎవరెవరు ఉంటే లెవెన్త్ హౌస్ లో సెకండ్ మ్యారేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది?
ఇప్పుడు అవుతుందా లేదా అంటే ఇప్పుడు లెవెన్త్ లార్డ్ ఎవరైతే ఉన్నాడో, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మిథున లగ్నంలో పుట్టారు, వాళ్ళకి లెవెన్త్ లార్డ్ ఎవరు? కుజుడు అవుతాడు. కుజుడు లెవెన్త్ హౌస్ లోనే మంచి పొజిషన్ లో ఉంటాను, లేకపోతే తన జాతక పరంగా పంచమ స్థానంలోనో లేకపోతే తన అసలు నైన్త్ హౌస్ లోనో ఇలా ఉంటే తప్పకుండా వాళ్ళకి వచ్చి సెకండ్ మ్యారేజ్ అవుతుంది. ఓకే, అంటే వాళ్ళకి కేంద్రం పరంగా అంటే వాళ్ళకి యాక్చువల్గా కుజుడు వచ్చి ఫస్ట్లో కానీ లేదు ఫోర్త్ హౌస్లో కానీ లేకపోతే సెవెంత్ ఎయిత్లో ఉంటే అసలు కుజదోషం ఉందని చెప్తాం.
కొంచెం నైన్త్ హౌస్ లో ఉంటే
అదే వచ్చి లెవెన్త్ లార్డ్ అనే సెకండ్ మ్యారేజ్ గురించి మనం చూస్తాము. లెవెన్త్ లార్డ్ అంటే ఎగ్జాంపుల్కు మనం మిథున లగ్నానికి తీసుకుంటే లెవెన్త్ లార్డ్ ఎవరు? కుజుడు అవుతాడు.
మేషరాశి అవుతుంది. అవును, కుజుడు అవుతాడు.
ఆ దానికి అధిపతి కుజుడు అవుతాడు.
అవును అవును.
ఆ కుజుడు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అవుతుంది. సరే ఫస్ట్ మ్యారేజ్ విషయమే వాళ్ళకి క్లియర్ కాలేనప్పుడు సెకండ్ మ్యారేజ్ విషయానికి కొంతమంది ముందుగా వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ చక్రంలో చూడండి, ఒకవేళ డివోర్స్ అయింది అయినా కానీ వాళ్ళు వేరే సంబంధం చూసినా వాళ్ళకి అంత తొందరగా సెట్ అవ్వకుండా పోవడానికి రీజన్ ఏంటంటే ఈ లెవెన్త్ లార్డు జాతకంలో మంచి పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళకి ఎందుకు సెట్ అవ్వలేదంటే ఒక శుక్రుడు నెగిటివ్గా ఉంటే, తర్వాత సెకండ్ లార్డ్ నెగిటివ్గా ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఆల్రెడీ మ్యారేజ్ అయింది, దానివల్ల వాళ్ళు డివోర్స్ అయ్యే ప్రాబ్లం వచ్చింది, డివోర్స్ అయ్యారు. కానీ అక్కడ నుంచి వచ్చిన తర్వాత దీన్ని సాల్వ్ చేసుకుంటేనే సెకండ్ మ్యారేజ్ అనేది అవుతుంది. సరే మన చక్రంలో ఇప్పుడు మేము జాతకం చూసామండి, ఈ సిక్స్ మంత్ లోపల అవుతుంది అన్నారు, లాస్ట్ వన్ ఇయర్ లోపల అయిపోయి ఉంటుంది చెప్పారు, కానీ అప్పుడు కూడా కాలేదని అంటారు.
అవ్వలేదు.
కానీ ఇవి ఎందుకు అట్లనంటే జాతకంలో లెవెన్త్ హౌస్ చక్రంలో బాగున్నాడు, కానీ వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్ ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు జరిగింది కదా, అది రిమూవ్ చేస్తేనే వాళ్ళకి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళొచ్చు. సో ఇది జరుగుతాయి జాతకంలో.
బాబా
సరే మీరు అనేట్టుగా సెకండ్ మ్యారేజ్ అయ్యి కూడా వాళ్ళు విడిపోయి మళ్ళీ సమస్యలు ఉన్నారంటే దానికి రీజను నెగిటివ్ గ్రహం అయిన శుక్రుడు, తర్వాత కుటుంబ స్థానం అనేది అది మాంది గ్రహం అయితే వాళ్ళకి ఎన్ని సంబంధాలు సెట్ అయినా సేమ్ ఇదే ఇష్యూ వస్తుంది, మళ్ళీ డివోర్స్ అయితేనే ఉంటుంది.
బాబా బాబా.
ఇదా రీజన్ అయితే.
అసలు ఇంకా వాళ్ళు పెళ్లి చేసుకోవటాలు ఇట్లాంటివన్నీ వద్దనే అనుకుంటారు దీనికంటే.
వీళ్ళు అంటే అవును చాలా మందిలో అలానే అంటారు. కానీ మన దగ్గర వచ్చిన జాతకాలకు మన ఇచ్చిన రెమెడీ ఎలా ఉంటుందంటే చాలా మంచిగా అయిపోతారు. ఇప్పుడు మన ఓల్డ్ క్లయింట్ ఒకరు ఏమైందంటే అప్పుడు వాళ్ళ పెద్ద అమ్మాయి గురించి జాతకం చూపించుకున్నారు. సో, ఆ పాప జాతకంలో ఏమైతుందంటే సెకండ్ హౌస్ అస్సలు సర్పదోషం ఉంది. ప్లస్ జాతకం కూడా అంత బాగోలేదు. కానీ ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది. ఇప్పుడు అమ్మాయి కన్సీవ్ అయింది. మంచి పొజిషన్‌లో ఉన్నారు. అయితే జ ఆమె ఏమైందంటే ఆహ్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ప్లస్ ఆ బేబీ గురించి తెలుసుకుంటాము అట్లా అని చెప్పి అపాయింట్‌మెంట్ తీసుకున్నారు. నార్మల్‌గా వాళ్ళు నా క్లయింట్‌నే చెప్పలేదు. కానీ జాతక రీతిగా ఉన్న దోషమే నేను ఆమెకి చెప్తున్నాను. అసలు ఇలా ఉందమ్మా, మీకు మ్యారిటల్ లైఫ్ సమస్య ఉంది అట్లని. ఆ తర్వాత ఆమె ఒకటే అన్నది, మేడం నేను మీ క్లయింటు, నేను మీ రెమెడీ ఫాలో అయిన తర్వాత చాలా బాగున్నాను. అసలు చాలా చాలా మంచోడు వచ్చాడు. నిజంగా చెప్పాలంటే ఆయనలాగా అసలు నిజంగా మేము ఈ పూజ అయిన వెంటనే మంచి సంబంధం సెట్ అయింది. ఇప్పుడు నేను కన్సీవ్ అయినా చాలా సంతోషం. బట్ ఫ్యూచర్ బేబీ గురించి ఎలా ఉంటుంది తెలుసుకుంటామని నేను చేశాను. కానీ జాతకంలో నిజంగా మీరు చెప్పినట్టుగా దోషం ఉంది. కానీ దీనికి సొల్యూషన్ మీరు ఇచ్చిన దాని వల్ల మంచి సంబంధం సెట్ అయింది. ఆమె చెప్పేంత వరకు నాకు తెలియదు.
రైట్ రైట్.
<laughs> చూడండి, అంటే రె రెమెడీ ఉంటుంది.
ఒకవేళ మీరు జాతకం చూసినప్పుడు వాళ్ళకి ఒకవేళ సెకండ్ మ్యారేజ్ యోగం ఉంది అనే గనక తెలిస్తే వాళ్ళకి చెప్తారా మీరు?
హ్మ్. హ్మ్.
సెకండ్ మ్యారేజ్ పరిస్థితి ఉంది వీళ్ళకి అని చెప్తారా ముందుగానే?
ఆ! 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 చెప్తాను. ఇప్పుడు కొన్ని జాతకాలకి ఏమైతుందంటే, మనకు జాతకం ఇక్కడ చూపించేటప్పుడే అర్థమైతది. ఫస్టు మ్యారేజ్ అయినప్పటిలోంచే ప్రాబ్లమ్ ఉంది అంటే, వాళ్ళకి సొల్యూషన్ కావాలంటే అదే మ్యా అదే సంబంధమే వాళ్ళకి కంటిన్యూ అయ్యేలాగా చేయవచ్చు. అంటే వాళ్ళతో విడిపోకుండా మంచిగా ఉండేదానికే చేయవచ్చు.
చేయొచ్చు.
ఆ! ఒకవేళ డివోర్స్ అయిపోయింది, ఇంకా రెండే సంబంధం సెట్ అవ్వాలి అనేటప్పుడు మనం రెమెడీ చేపిస్తాం. సో, కానీ ఇక్కడ ఏమైతుందంటే మాక్సిమం వాళ్ళే ఇప్పుడు మేము ఒకటి క్లయింట్‌ని అదే క కనుక్కుంటాం. తన వల్ల మీకు అసలు విడిపోవాలని ఉందా? లేదు మీరు ఫర్దర్‌గా కంటిన్యూ చేస్తారా? ఉండాలని అనిపిస్తదా? తను వద్దునన్నా కానీ మీకు అసలు లేదు నాకు ఒక పాప ఉందండి. నేను అతను అతనితోనే నేను ఉండాలి.
అవును, వాళ్ళదే. అవును,
ఎందుకంటే మా పాప లైఫ్ ఫ్యూచర్ గురించి అని చెప్తారు.
కరెక్ట్.
సో, అప్పుడు తను హ్మ్.
తల్లి ఏ తల్లి అయినా ఇలాగే ఆలోచిస్తుంది.
బట్ అయితే నాకు తను మంచిగా అయితే చాలు. అట్లా అని చెప్పేవాళ్ళు ఉంటారు. సో, అలా ఉన్నప్పుడు తప్పకుండా మనం వాళ్ళకి దానికి సంబంధించిన రెమెడీదా ఇవ్వాలి.
బ్యూటిఫుల్.
సో, అప్పుడు వాళ్ళకేందంటే ఇప్పుడు మన సెకండ్ మ్యారేజ్ విషయంది వెళ్తున్నామండి. తను అస్సలే మంచోడు కాదు. నాకు అసలే వద్దు. మాకు అస్సలు సెట్ అవ్వలేనప్పుడు మనం అది అంతే వద్దు.
అవును, హెరాస్ చేస్తున్నాడు, ఫిజికల్ అబ్యూజ్ ఉంది అని అంటే వాళ్ళతో ఉండాలని ఎవరు చెప్పరు కదా.
హ్మ్. వద్దు. అవును.
కరెక్ట్.
అయితే ఇక్కడ మనం ఎక్కువ విషయాలు ఏందంటే ఎక్కువ లేడీస్ గురించే మనం మాట్లాడేది ఒక పక్కున్న జెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు.
సఫర్ అయ్యో హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ.
మనం అది కూడా అది కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మనం లేడీస్‌దా మాట్లాడతాం. సో, లేడీస్‌కి ఫేవర్ అని కాదు. సో, తప్పకుండా ఇక్కడ నిజం ఏదో అవి చెప్పాలి.
చాలా వరకు జెంట్స్ సఫర్ అవుతున్నారండి ఈ కేసెస్ పెట్టి, అంటే అన్ని స్టూపిడ్ కేసెస్ పెట్టి వాళ్ళు పాపం అమాయకంగా ఉంటారు, ఇన్నోసెంట్ గా ఉంటారు, వాళ్ళ మీద కేసులు పెట్టి చాలా సఫర్ అవుతున్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ధర్మం ఎటువైపు ఉందో అటువైపు మాత్రమే మీరు చెప్పేటటువంటి రెమెడీస్ పనిచేస్తాయి, అంతే కదండి?
అటు హ్మ్. అదిదా నేను అందుకనమ్మా నేను ఒక్కటే చెప్తాను. అమ్మాయిదే మంచిదని చెప్పలేదు. అబ్బాయి వరకు మేము మంచోడని చెప్పలేదు. సో, వాళ్ళ భార్య భర్తల జాతకంలో కూడా ఈమెది తప్పున్నా ఆమెది కనిపెడతాను. సో, మీది ఇలా సమస్య ఉందమ్మా, ఎందుకనే మీకు ఇట్లా అయిందని అంటాను. తర్వాత ఒప్పుకుంటారు. ఎందుకంటే జాతకంలో నిజం వచ్చేస్తుంది అక్కడ. సో, అవన్నీ.
<laughs>
సో, అప్పుడు అబ్బాయి విషయంలో ఆయన కూడా అంతే. మీకు ఈ సమస్య ఉంది, మీ వల్లదా అమ్మాయి వెళ్ళిపోయిందని కూడా చెప్తాను అందులో.
రైట్ రైట్
సో, ఇవన్నీ నిజం మాట్లాడాలి. అందులో ఏందంటే కొంతమందికి లేడీస్ అయితే ఏందంటే నిజంగా చెప్పాలంటే చాలా బాధపడుతున్నారు లేడీస్. నేను లేదని అనట్లేదు. కానీ వాళ్ళకి కూడా లైఫ్ బాగుండాలి. ఒక నమ్మి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మంచిగా చూసుకోవాలి. వీళ్ళు కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని తల్లిదండ్రులుగా చూడాల్సింది తప్పదు.
డెఫినెట్లీ. అయితే మీరు తమిళులు కాబట్టి తమిళనాడులో ఇట్లాంటి అంటే వివాహం త్వరగా అవ్వటానికి లేకపోతే వివాహం విచ్ఛిన్నం అవ్వకుండా ఉండటానికి ఎట్లాంటి గుళ్ళు ఉన్నాయండి దర్శనం చేసుకోండి?
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. ఇక్కడ తిరువిడందైని ఒకటి ఉంది. అంటే నూట ఎనిమిది దివ్య దేశం ఉంటుంది కదా! వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి గురించి నూట ఎనిమిది దివ్య దేశం మీరు వినే ఉంటారు. దివ్య దేశం అంటే ఏంటి? మనం వచ్చి తప్పకుండా మన ప్రాణం ఉన్నప్పట్లోనే ఈ నూట ఎనిమిది దివ్య దేశం చూసేవాళ్ళు. అందులో నూట ఆరు చూడవచ్చు. అంటే వన్ నాట్ సిక్స్. ఇంకా మిగతా రెండు దేవుడే తీసుకెళ్తాడు. మన చనిపోయిన తర్వాత అంటే మన ప్రాణం తీసుకెళ్తాడు.
ఓ
పరమపదానికి తీసుకెళ్లేది తిరుపార్ కడలను ఒకటి. సో ఈ రెండు one zero seven, one zero eight అంటే నూట ఏడు, నూట ఎనిమిది దివ్య దేశం. సో ఇలా నూట ఎనిమిది దివ్య దేశం. ఇప్పుడు అమ్మవారికి శక్తి పీఠాలు ఎలా ఉంది సేమ్ అట్లనే అక్కడ స్వామివారి విష్ణుమూర్తికి ఇండియా ఫుల్గా ఉంది.
ఎక్కడండి ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంది? ఓ ఒక చోట కాదు.
<laughs> ఆహా! ఎక్కువ ఏంటంటే కాంచీపురంలో ఉంది, కాంచీపురం డిస్ట్రిక్ట్ లో ఉంది. ఇంకా సౌత్ లో చాలా ఉంటుంది.
ఇప్పుడు నూట ఎనిమిది దర్శించుకోవాలంటున్నారా లేకపోతే?
నూట ఎనిమిది దివ్య దేశాలు అనేది ఏంటంటే స్వామివారిది. ఇది వచ్చి మనం ఎందుకు ఈ టాపిక్ తీసుకొస్తున్నామంటే దాంట్లో ఒక దివ్య దేశము తిరువిడందైన ఒకటి ఉంది మనకు వచ్చి.
అది కూడా కాంచీపురమేనా?
అది కూడా అది కాంచీపురం కాదు, ఇట్లా మహాబలిపురం సైడ్ అంటే ఆ, మనం వచ్చి ఇక్కడ ఓఎంఆర్ అంటారు.
మహాబలిపురం.
సో ఆ సైడ్ ఉంటుంది అనమాట. అంటే ఈసీఆర్ సైడ్ ఉంటుంది. ఈసీఆర్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. సో అంటే ఏంటంటే చెన్నైలోంచి పాండిచ్చేరి వెళ్ళే రూట్ లో ఉంటుంది. అక్కడ వెళ్ళవచ్చు.
అక్కడ దర్శనం చేసుకోవచ్చు.
తిరువిడందై. ఇప్పుడు తిరుపతి అని అంటాం.
తిరువిడంతై.
తిరు అంటేనే అక్కడ మనకు స్వామివారు విష్ణుమూర్తి లక్ష్మీదేవి, అక్కడ తిరువిడందై అంటారు.
కరెక్ట్.
సో అక్కడ ఏంటంటే నిత్య కళ్యాణ పెరుమాళ్. సో ఆ స్వామివారి పేరు ఆ తిరువిడందై.
విడందై, తిరువిడందై.
అవును.
Right right.
So మనకు కావాలంటే అవి నెట్లో కూడా మీరు పెట్టవచ్చేమో. తిరువిడందై అని పెడితే చాలా మందిలో నిత్య కళ్యాణ పెరుమాళ్, ఆయనకు రోజు పెళ్ళైతాయి కాబట్టి నిత్య కళ్యాణ పెరుమాళ్.
Beautiful beautiful.
So ఇంకొకటి తిరుమణంచేరి అని ఒకటి ఉంది. సో అది కూడా వెళ్ళొచ్చేమో. కానీ ఇది అది వచ్చి ఏంటంటే అది కూడా తమిళనాడులోనే ఉంటుంది.
అది ఎక్కడుంది madam?
సో ఇది మనకేంటంటే ఏదో ఒక్క టెంపుల్ వెళ్ళినా చాలు.
Right
so ఇలా వెళ్ళి మొక్కుని రావడం, చాలా మంది మ్యారేజ్ అయింది, ఇలా జరిగింది.
right రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.